Jyothi Srinivas vlog something ఏదో ఒకటి. మా ఊరు వచ్చాము. మా ఊరు పేరు మండవకుట్టి.
కరెక్ట్ అది కూడా
నన్ను తిడుతున్నారు అందరూ కలిసి, ఏం చేయాలో తెలియలేదు. కానీ చాలా బాగుంటది ఊరు. అక్కడ ఒక తాత ఉన్నారు. ఆ తాత మా తాతే అలానే అనుకుందాం, కానీ ఆ తాత ఎవరో కూడా మాకు తెలీదు.
చెప్పులు ఇప్పిస్తారామ్మా.
చూడండి, ఆ తాత అక్కడ కూర్చొని ఏదో చేస్తున్నాడు. నేను అడుగుతాను చూడండి గైస్, తినేదో చేస్తుంది. నేను అంత భక్తురాలను కాదని చెప్పండి గైస్. కాలు కడుక్కొని గుళ్ళోకి వెళ్ళాలంట. నాకు కూడా తెలీదు, తిని చెప్తేనే నాకు తెలుస్తుంది. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఆ తాత అక్కడ ఏం చేస్తున్నాడో అడుగుతాను చూడండి గైస్. తాత ఏం చేస్తున్నావు? ఓ సరే సరే, తిన్నావా? హ్యాపీ భోగి చెప్పు తాత. అలానే అంటారు గైస్, నాకు కూడా తెలియదు ఆ తాత ఎవరో, బట్ అలా చెప్పేసాము. ఓకే, ఇప్పుడు మా పొలాలు చూపిస్తాను. మా పొలా వీళ్ళు ఏమంటారో కూడా నాకు తెలీదు, కానీ చూపిస్తాను గైస్. చాలా బాగుంటుంది ఈ ఊరు. ఈ ఊరు పేరు మండవకొట్టి. ఇది వచ్చి విజయనగరంకి ఒక 100 కిలోమీటర్ల పక్కనే ఉంది, దూరమేం కాదు.
100 కిలోమీటర్
సంథింగ్ ఏదో ఒకటి అనుకుందాం, కానీ చాలా బాగుంటుంది ఈ ఊరు. ఇది మా తాత ముత్తాతల నుంచి వస్తుంది ఈ ఊరు. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ఊర్లో. వచ్చి జ్యోతి వాళ్ళ అమ్మ వాళ్ళు, మా నాన్నమ్మ వాళ్ళు అందరూ ఇక్కడ ఉన్నారు గైస్. చాలా బాగుంటది. నా పేరు తెలిస్తే కామెంట్ చేయండి అప్పుడప్పుడు. నేను బాగుండాలని కోరుకోండి. అందరికీ హ్యాపీ భోగి. మా భోగిని నెక్స్ట్ బ్లాగ్ లో నేను పెడతాను గైస్, అది కూడా బాగుంటది చెప్పాలంటే. ఇప్పుడు మనం వచ్చి ఒక గుడి చూద్దాం. ఈ గుడి పేరు వచ్చి దుర్గమ్మ తల్లి అంట, నాకు కూడా తెలీదు. దుర్గమ్మ తల్లి మండవగుడి గ్రామ దేవత అంట. ఓకే, ఈవిడ వచ్చి వెలిచింది. ఈవిడ వీళ్ళకి 7 అక్క చెల్లెలు. అసిరమ్మ, దుర్గమ్మ, గారమ్మ, పోలమ్మ, నొకర్లమ్మ, బండార్లమ్మ, పురటాలమ్మ. 7 అక్క చెల్లెలు. ఈవిడ రెండో ఆవిడ. వీళ్ళందరికీ కలిసి ఒక అన్నయ్య ఉన్నాడు. ఆయన నేను చూపిస్తాను. ఆయన పేరు బైరోడు. ఆయన చెట్టులాగా వచ్చారు. వీళ్ళందరూ మనుషుల్లాగే ఉంటారు. నేను చూపిస్తాను ఇప్పుడు లోపలికి వెళ్ళి. అన్నయ్యని కూడా చూపిస్తాను. ఆయన చెట్టులాగా ఉంటాడు. ఆ చెట్టుకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఒక ఆకు కూడా కింద రాలంట గైస్. నాకు కూడా తెలీదు, మనం చూద్దాం దగ్గరికి వెళ్ళి. ఇక్కడైతే కోనేరు ఉంది, ఏమంటారు, బావి సంథింగ్. మన ఊర్లో బావి అంటారు, వీరి ఊర్లో ఏదో అంటారు. చాలా బాగుంటది. ఇది లోతు ఉంటుందా అని చూస్తాను గైస్. వావ్, నీళ్ళు చాలా ఉన్నాయి. నీళ్ళు ఫుల్గా ఉన్నాయి, ఇక్కడ దాకా ఉన్నాయి. అందులో నీళ్ళు కొంచెమే ఉన్నాయి, కానీ చాలా బాగుంది. సరే, ఇప్పుడు మనం గుడిలోకి వెళ్దాం. గుడి ఎంట్రన్స్ ఇదే. ఇదంటే ఇది కాదు, అటుపక్క ఉన్నాయి. ఇక్కడ ఒక కామెడీ ఏంటంటే ఇక్కడ ఎందుకు మెట్లు కట్టారో కూడా తెలియదు గైస్ నాకు. చూడండి, ఇక్కడ మెట్లు కట్టారు. అక్కడ కడితే ఎలా వెళ్తాం అనుకున్నారో కూడా నాకు తెలియలేదు. కానీ చాలా బాగుంది, చాలా చల్లగా ఉంది. పైన మర్రి చెట్టు ఏదో ఉందో గైస్, సంథింగ్ ఏ చెట్టో నాకు తెలియదు, కానీ బాగుంది చెట్టు కూడా. నా let us see, గుడి లోపలికి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇక్కడ మొక్కుకొని గుడి చుట్టూరు తిరగాలి గైస్. అది నాకు కూడా తెలియదు, తను చెప్తేనే తెలిసింది. ఇప్పుడు గుడి చుట్టూరు వెళ్దాం రాండి.
ఆ తాత మట్టం తనిగా ఉన్నాడు, భయమే లేదు అతనికి. చూడండి చాలా బాగుంది. ఇది మర్రి చెట్టు అనుకుంటాను. ఏ చెట్టు తెలిస్తే కామెంట్ చేయండి, నాకైతే తెలియదు గైస్, నిజంగా నాకు తెలీదు. అదే అనుకోని నా నోటమ్మటి వచ్చింది చెప్పేశాను. చాలా బాగుంది. ఇక్కడ కూడా చాలా మంది పూజ చేస్తారు. ఈ ఊర్లో తిప్పి తిప్పి కొడితే ఒక 500 ఇల్లుల పైనే ఉంటాయి. చాలా బాగుంటది ఊరు. ఎక్కువ మంది చాలా భక్తులు ఇక్కడ. 5,000 మంది అంట. ఇక్కడ కెమెరామెన్ చెప్తున్నారు, నాకు కూడా తెలీదు. 5,000 మంది అంట. ఓకే, ఇదంతా చూసారు కదా, నా మధ్యలో గుడి ఉంది గైస్. అంతా పొలాలే, ఎక్కడ చూడు ఇక్కడ ఏదేదో ఏదేదో వేసి పెట్టారు. కానీ చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుంది. ఇక్కడ ఏదో ఉంది కానీ నాకు ఏంటిదో తెలియలేదు. లాస్ట్ లో వెళ్ళేటప్పుడు చూపిస్తాను రాండి. చూడండి ఇక్కడ కూడా ఒక చాలా బాగుంది. పింక్ కలర్ పెయింటింగ్ చేసి దానిపైన పువ్వులు ఇచ్చారు గైస్. మీరు చూడండి, నేను చెప్తే బాగోదు, ఇది కూడా వ్లాగ్ లో చెప్తారా అని. చూడండి చాలా బాగుంది, పీస్ఫుల్ గా ఉంది. కానీ ఇక్కడ దుమ్ము పట్టేసింది గైస్, ఎవరు తుడవట్లేదు. ఒక మనిషిని పెట్టిస్తాం, మేము వచ్చాం కాబట్టి మేము పెట్టిస్తాం. అది ఎలా పెట్టించాలో కూడా తెలియదు, కానీ నేను పెట్టిస్తారా అండి. ఇది ఎంట్రన్స్ గైస్, కానీ అందరూ అలా వెళ్తారు. ఇటే మెట్లు కట్టారు, కానీ ఇటు వెళ్ళడానికి దారి లేదు, అటుపక్కే ఉంది. చూడండి అక్కడ ఎవరో వస్తున్నారు, ఎందుకు వస్తున్నారో కూడా తెలీదు. ఇక్కడ ఎవరో వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారో కూడా తెలియదు. ఎటు నుంచి వస్తున్నారు ఎటు నుంచి వెళ్తున్నారో కూడా తెలియదు గైస్, కానీ వచ్చారు. ఓకే రాండి, మనం గుళ్ళోకి వెళ్దాం. గుళ్ళోపలికి వెళ్దాము. ఫస్ట్ వెళ్ళేటప్పుడు అందరూ ఒక మంచి కోరిక తేలండి, ఈవిడ అన్ని నెరవేర్చిద్దంట, నాకు కూడా తెలీదు. చూద్దాం. నేను ఇప్పుడు సబ్స్క్రైబర్స్ పెరగాలనుకుంటాను ఒక సంవత్సరంలో, మళ్ళీ సంవత్సరంలో పెరిగిద్దేమో అని చూద్దాం. మ్యాక్సిమం 1 లక్ష దాకా వచ్చేయాలని కోరుకుంటున్నాను. చూడండి గైస్, ఫస్ట్ ఇది చాలా బాగుంది. ఇక్కడ ఎవరో కడిగినట్టున్నారు. ఇందులో కామెడీ ఏంటంటే సైడ్ అంతా కడగలేదు, కానీ మధ్యలో కడిగారు గైస్. చాలా మంచి వాళ్ళు కడిగిన వాళ్ళు. చాలా బాగుంది. ఇక్కడ అద్దం ఉంది చూడండి, చాలా బాగుంది, పెద్ద అద్దమే.
దేవుడి గురించి అలా చెప్పకు, దేవుడు.
ఇక్కడ వచ్చి ఇక్కడ మురుగన్, మన భాషలో మురుగన్ అంటారు, వేరే భాషలో ఏమంటారో తెలియదు. మన భాషలో మురుగన్ అయ్యప్ప స్వామి అనుకుంటాను. చాలా బాగుంది గైస్, అందరు దండం పెట్టుకోండి. ఇటుపక్క వినాయకుడు. సారీ గైస్, ఫస్ట్ వినాయకుడిని చూపించాలి, నాకు తెలియలేదు, మర్చిపోయాను బై మిస్టేక్. వినాయకుడు చాలా బాగున్నాడు ఇలా పెట్టుకొని. సరే ఇప్పుడు లోపలికి వెళ్దాం రండి. చాలా బాగుంటది, మీరు చూడటానికి చాలా లక్కీ. మీరు చెప్పాలంటే ఈ గుడి చూడాలంటే మీరు ఎన్నో జన్మలు పుణ్యం చేస్తే కానీ మీరు ఈ గుడి చూడరు. కండిపా అందరూ చూసేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఇది నేను డబ్బింగ్ చేశాను రండి. చూడండి చాలా బాగుంది. ఇక్కడ జ్యోతి గారు పూజ చేస్తున్నారు చూడండి. వాళ్ళిద్దరిని నేను విడగొట్టేశా.
చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఫుల్గా ఏమంటారు అడవి ఏదో పొలాలు మధ్యలో ఉంది కాబట్టి గుడి చాలా సైలెంట్గా ఉంది. నేను మాట్లాడుతుంటే డబల్ సౌండ్ వస్తుంది. చాలా బాగుంది. మా అందరికీ ధైర్యం ఒక ఆయన వచ్చారు. ఓకే, అతని వీడియో రోజు మనం చూద్దాం అండి. చాలా బాగుంది గుడి. దండం పెట్టుకోండి గైస్, చాలా మంచి జరిగింది.
దీనికి ఇచ్చాను. ఊళ్ళో దీనికి ఇచ్చాను.
చేసావా గైస్? ఇప్పుడైతే నేను మధ్యలో కొంచెం వీడియో ఆన్ చేశాను, ఎవరో వచ్చారని. ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, ఈ దేవత నిజంగా ఉందంట గైస్. ఈ ఊర్లో ఉండే వాళ్ళందరూ బాగా నమ్ముతారు. చాలా మంచి దేవత, చాలా బాగా చూసుకుంటారు. రాత్రి అయితే బాగా వస్తారంట, నాకు కూడా తెలియదు, గజ్జలేసుకుని నడుస్తారంట. అవును, అది కూడా నేను చాలాసార్లు నేను చిన్నప్పుడు బాగా చూశాను. చాలా బాగుంటుంది గుడి. ఈ ఊరు నేను ఇంకొక బ్లాగ్ చేస్తాను, నేను కంటిన్యూస్గా పెట్టడానికి ట్రై చేస్తాను. ఈ ఊర్లో ఉండే వాళ్ళని అడిగి ఎలాగా నిజంగా అమ్మవారి గురించి ఏదైనా ఒక బ్లాగ్ పెడతాను, చూడండి గైస్. కండిపా అవుతుంది. నేను చాలా మంది వరకు నేను కనుక్కొని మీకు కూడా తెలియాలి కదా అమ్మవారి గురించి ఎలాగా ఏంటి అని, నేను మీకు పెడతాను బ్లాగ్, చూడండి. చూసి మీరు కూడా విజిట్ చేయాలనుకుంటే రాండి. కానీ సంబరాలు కూడా అవుతాయి గైస్ ఈ ఊర్లో. ఇప్పుడు అవుతాయి. ఇప్పుడు పండగ అయిన రెండో వారం సెకండ్ 2020 నుంచి స్టార్ట్ అవుతాయి అనుకుంటా. రండి గైస్ చూద్దాం. గైస్ చూడండి, ఇక్కడ జ్యోతి గారు ఏదో చేస్తున్నారు, కాయ కొడుతున్నారు. చాలా నిజమైన దేవత. ఆవిడ ఎక్కడ వెలిసిందో చూపిస్తాను రండి గైస్. ఇక్కడ ఉంది చూడండి, చాలా స్వచ్ఛమైన దేవత, చాలా అంటే చాలా మంచి దేవత. దేవుళ్ళందరూ మంచోళ్ళే గైస్, నేను కాదన్ను, కానీ నిజమైన దేవత ఈవిడ. చూడండి ఇక్కడ ఏదో చేస్తున్నారు.
చూడండి, జ్యోతి గారు కొబ్బరికాయ కొట్టేశారు. ఆల్రెడీ మీరు చూసుంటారు గైస్ ఒక వీడియోలో, ఇది పోయినసారి వచ్చినప్పుడు కూడా ఇందులో ఈ గుళ్ళో తీసినట్టున్నారు వ్లాగ్. అప్పుడు నేను రాలేదు గైస్, ఇప్పుడు నేను వచ్చాను. ఓకే, ఇప్పుడు నేను అక్షింతలు వేసేసి వస్తాను, వెయిట్ చేయండి గైస్. ఒకసారి కిందకి దిగి చూద్దామా ఎంత ఉంటుందో లోతు. చాలా ఏదో ఒకలాగా ఉంది గైస్ ఈ నేల, ఎందుకంటే పొలాలు పండిస్తున్నారు కదా అందుకని. చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఆ తాత ఇక్కడ కూర్చున్నవాడు అటు ఎక్కడికో వెళ్ళిపోయి ఆ చెట్టు దగ్గర కూర్చున్నాడు. మా వాసుని ఎక్కువగా వీడియోస్లోకి తేవట్లేదు గైస్. చూడండి, ఇప్పుడు వాసుని పిలుద్దాం. వాసు హాయ్ హాయ్ చెప్పు వాసు, హ్యాపీ భోగి చెప్పు. ఇటు తిరిగి అనాలి. ఓకే గైస్, మా తమ్ముడు చెప్పేశాడు, చాలా సంతోషం. తను చెప్పాడంటే మీ పండగ అయిపోయినట్టే గైస్. చాలా బాగుంటుంది ఈ గుడి, ఈ గుడి బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడైనా సంబరాలు చేస్తే మాత్రం చూడండి మైక్ అంతా పెట్టుకున్నారు, చాలా బాగుంటుంది యాక్చువల్లీ. చూడండి గైస్, నేను జ్యోతి గారు వచ్చి గోరింటాకు పెట్టుకుందాం, చూద్దాం ఎవరిది బాగా పండిందో కామెంట్ చేయండి.
కామెంట్ చేస్తారులే మా కామెంట్స్.
చూడండి ఎవరిది బాగుంది, నాది బాగుందా తనది బాగుందా? ఎంతైనా మీ అక్క కదా, అందుకని తనదే బాగుంది అంటారని నాకు కూడా తెలుసు. బట్ ఓకే, ఎంతైనా మీ అక్కే.